అడ్డంగా దీనికి అడ్డంగా పెట్టుకోవాలి. ఎందుకు అలా పెట్టుకోవాలో చివరి దాకా చూడండి. ఓకే, ఇప్పుడు మన రవాణా పెట్టేస్తున్నాడు చూడండి. కరెక్ట్గానే పెట్టాం.
నాకే చాలా తక్కువ ఇచ్చాడు అన్న, కావాలంటే కావాలన్నాడు, అందుకే ఇచ్చాను ఎక్కువ.
చిన్నోడు కదా అనేసి చిన్నగా ఇచ్చాను, అంతేగాని ఫ్రెండ్స్ లాగేసుకోలేదు, అర్థం చేసుకోండి.
ఓకే,
ఇలా ఘాట్ ఎక్కిస్తున్నాం.
ఘాటి కాదన్న, రాయే కాదు.
అవును, రాయి ఘాటి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఒక ఎత్తైన కొండ ప్రదేశాల్లో వచ్చాము. ఎందుకు అని అంటే అడ్డపిక్కల కోసం వచ్చాము ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత ఈ వీడియోతో మీ ముందుకు రాబోతున్నాము. ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం రండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఆల్రెడీ వచ్చాము కొండ అడ్డ చెట్టు, అడ్డ తాడు అనాలా, అడ్డ చెట్టు అనాలా, మొత్తానికి అక్కడ వచ్చాము. చెట్టు అంటారా, అడ్డ తాడు అంటారా, ఏమంటారా కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఎటువంటి జబ్బులు, ఎటువంటి రోగాలు లేకుండా పెరిగిన స్వచ్ఛమైనవి అడ్డ పిక్కలు చూడండి. ఇప్పుడైతే నేను ఒకటి సేకరించాను. ఇలాంటివి ఇక్కడ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, చూడండి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, లోపల ఉన్నాయి, యాక్చువల్గా ఆకులు అడ్డేసి ఉన్నాయి అన్నమాట. వీటిని మీరు ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే అడ్డ పిక్కలే అంటాము.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా సేకరించుకోవాలి. వీటిని ఎలా తీసుకెళ్లాలో ఆ ప్రయోగం కూడా మీకు చూపిస్తాం ఫ్రెండ్స్.
ఇక్కడ కొన్ని దగ్గరలు ఉన్నాయి. నేనైతే తీగలు పట్టుకుని ఎక్కుతున్నాను. వీటైతే చిన్న చిన్నవి ఉంటే తీగలు అంటారు, పెద్దది ఉంటే మాత్రం చెట్టు అని అంటారు. ఇదిగో ఇవి చాలా అంటే చాలా చాలా దృఢంగా ఉంటాయి. చూడండి, తీస్తున్నాను. ఇదిగో ఇక్కడి నుంచి ఇక్కడ పట్టుకుని వేలాడినా మనకి ఏం కాదు, చాలా గట్టిగా ఉంటది. చూడండి, ప్రయత్నం చేస్తున్నాను. చూసారా, ఈ తాడుతోటి చాలా ప్రయోగాలు అయితే ఉన్నాయి. ఏంటంటే ఉపయోగాలు, సారీ క్షమించండి, ఉపయోగాలు ఏంటంటే ఇవి ఒకప్పుడు ఈ అడ్డాకులు ఉన్నాయి కదా, ఈ అడ్డాకుల్ని సంతకి తీసుకెళ్ళి అమ్మాలంటే ఈ తాళ్ళతోనే కట్టేసి తీసుకెళ్తారు.
ఉపయోగాలు,
ఇంకోటి ఏంటి అని అంటే దీన్ని కన్నెలుగా కూడా చేసుకుంటారు, ఎందుకంటే చాలా దృఢంగా ఉంటది. ఇదిగో మనకు బయట కనిపిస్తుందా, ఇది కాకుండా లోపల ఇంకోటి ఉంటది తెల్లగా. ఒకప్పుడు ప్లాస్టిక్ తాళ్ళు అనేవి లేవు కదా, అప్పుడు అనేది ఎక్కువగా ఇవే వాడేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే చాలా అరుదైపోయింది. ఇవి చాలా తక్కువ మందే వాడుతున్నారు. మా ఏరియాలో అయితే ఇప్పటికీ మేము వాడుతున్నాము.
టెక్నాలజీ పెరిగే కొలది మనుషులకు బద్ధకం కూడా పెరిగింది కదా.
అన్న కోతుల బలి ఎక్కుతున్నాడు
ఏం చేస్తాము? ఓకే ఫ్రెండ్స్, మీకు అన్ని సేకరించి మీకు చూపిస్తాను చూడండి.
ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి ఉంది, దొరికేసింది. ఎస్, ఇక్కడైతే మంచిగా ఉంది. దీని లోపల అయితే పిక్కలు చాలా బాగుంటాయి, ఎందుకంటే చాలా దృఢంగా మందంగా ఉంది. ఇంకా మనకి ఇలాంటివి దొరికితే తిరుగులేవు తినడానికి. ఇప్పుడు పైకి ఒకటి ఉంది, ఇది మనకు అందుబాటులోనే ఉంది, కాకపోతే చిన్న ప్రయత్నం చేయాలి.
అక్కడ కనబడుతున్నాయా? ఒకసారి ఇది చూపించు. చాలా బాగున్నాయి. ఈ రకంగా సేకరించుకోవాలన్నమాట.
ఇక్కడ ఇంకా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో అన్న అయితే మంచి చాలా నీట్గా సేకరిస్తున్నాను.
ఏదైతే అనుకో,
కొన్ని ఇదిగో ఇక్కడ పెట్టాను, చెప్పుల్లాగా ఉన్నాయి కానీ అక్కడ తాడులు లేవు.
అలా కాదు, మన జంక్షన్ పక్కన లబ్బర్ గుంది నాగార్జున ఉన్నారు కదా, ఆయనకి ఇష్టం మాత్రం చెప్పులు తయారు చేసుకుంటాడేమో.
అవునవును, అమ్మో ఖచ్చితంగా అండి. అన్న అయితే చిన్న చిన్న తాళ్ళ దగ్గర నడిచేస్తున్నాడు. ఈ 2 నిమిషాలకు మాత్రం కోతిలా మారిపోయినట్టున్నాడు. చూడండి, ఏం కాదు, ఎందుకంటే చాలా గట్టిగా అంటే గట్టుకుంటాయి ఈ తాళ్ళు. ఈ అడ్డ తాడు అనేది చాలా అంటే చాలా, అందుకే ఒక కన్నెలు గాను ఇల్లుకి కట్టుకోవడానికి ఇవే ఈ తాళ్ళే వాడేవాళ్ళు. వాటితోనే గడ్డిల్లు కానీ తర్వాత గుడ్లు సాళ్ళకి అన్నీ ఈ తాళ్ళతోనే కట్టేవారు అనమాట, కట్టి తయారు చేసేవాళ్ళు. అలా చాలా ఉపయోగపడేవి అనమాట. ఇప్పుడైతే కొన్ని అరుదైపోయింది, చాలా మంది తక్కువ వాడుతున్నారు. ఇప్పుడు క్లోజప్ లో మీకు ఇవి చూపించే ప్రయత్నం చేస్తాము. ఇవి ఎలాగా చాలా సేకరించుకున్నాము. అది కొట్టుకుంటే మాత్రం చెప్పులు కాదు, లెంపకాయలు వాసిపోతాయి ఇటు కొట్టుకుంటే.
చెప్పులే. ఓకే ఫ్రెండ్స్, వీటిని మరొక చోటుకు తీసుకెళ్ళడానికి ఏ రకంగా తీసుకెళ్తాం, ఏ విధంగా తీసుకెళ్తాం దాన్ని మీకు చూపిస్తాం. ఓకే
ఓకే,
ఓకే ఫ్రెండ్స్, పొడవు తీసుకున్నాను ఎందుకంటే దీన్ని పట్టుకోవడానికి మనకు వీలు పడేలాగా. వీటిని దీనికి అడ్డంగా పెట్టుకోవాలి. ఎందుకు అలా పెట్టుకోవాలో చివరి దాకా చూడండి. ఓకే, ఇప్పుడు మన రవాణా పెట్టేస్తున్నాడు చూడండి, టక టకని పెట్టేస్తాడు. దీన్ని మనం ఎంత దూరమైనా తీసుకెళ్ళిపోవచ్చు, చాలా సింపుల్గా అనమాట.
మోసుకెళ్ళడానికి బాగుంటది. నా మార్స్ ఏమిటి మనం.
ఏంటి కరెక్ట్గానే పెట్టాం.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఏ విధంగా తీసుకువెళ్ళాలో మేము సిద్ధపరచుకున్నాము. చూడండి, నాకే చాలా తక్కువ ఇచ్చాడు అన్న, కావాలంటే కావాలన్నాడు, అందుకే ఇచ్చాను ఎక్కువ.
చిన్నోడు కదా అనేసి చిన్నగా ఇచ్చాను, అంతేగాని ఫ్రెండ్స్ లాగేసుకోలేదు, అర్థం చేసుకోండి.
ఓకే ఓకే, ఇప్పుడు మనం వెళ్దాం.
ఇప్పుడైతే మెల్లగా ఘాటు ఎక్కిస్తున్నాం.
ఘాటి కాదన్నా, రాయే కాదు, జాగ్రత్త, పడిపోయినా ప్రమాదమే.
అవును, రాయి ఘాటి. ఫ్రెండ్స్ మీరు సినిమాల్లో మాత్రం చూసుంటారేమో, మనం గనక ఇక్కడి నుంచి జారితే గనక అంత కిందకి వెళ్ళిపోతాం.
పోయినట్టు అల్ల అక్కడ ఎండ కూడా తగులుతుంది కదా, వాటర్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
అందుకని కొద్దిగా జాగ్రత్త. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఒక చక్కనైన ప్లేస్ని వెతుక్కుని వెళ్దాం.
వాటర్ తెచ్చు ఫ్రెండ్స్, మేమైతే వాటర్ తెచ్చుకున్నాం. ఇవైతే సేకరించుకున్నాం కదా. ఇప్పుడు ఇది ఎలా కాల్చాలో చూపిస్తాం, రండి మాతోటి.
అమ్ముడు, ఈ రకంగా మనము మరొక చోటకు తీసుకెళ్లాలంటే ఇలా సింపుల్గా వీలు పడుతుంది అనమాట.
పెడదాం. పడేసాను ఒకటి.
అందుకనే ఇలాగే తీసుకురావాలి.
ఇక్కడే ఉండే నా బాటిల్. ఇప్పుడైతే మనం కర్రలు నింపుకోవాలి.
ఇప్పుడైతే కట్టెల కోసం వెళ్ళిపోతున్నాం
అక్కడ ఉన్నాయి కొన్ని, చూసుకో.
కదా కాల్చుకోవడానికి.
ప్లేస్ వేస్తున్నాం. ఇలా చేసేయాలి.
వచ్చింది.
మీరు చూస్తున్నారు అడ్డకాయల్లో లోపల ఉన్న అడ్డ పిక్కల్ని ఇప్పుడు చూస్తారు.
ASR tribal diary.
అయితే అవి తిప్పడానికి అనమాట. అన్న ఒక కర్ర నరుకుతున్నాడు. బాగుంది, నైస్. చాలు. ఇలా తిప్పాలి, ఎందుకంటే వన్ సైడే కాలుతుంది. రెండో వైపు కూడా కాలాలంటే ఖచ్చితంగా ఇలా తిరిగేయాలన్నమాట. అంటే
ఓకే ఫ్రెండ్స్, కాలిపోయింది.
ఇవి గట్టి కాలిపోయి. ఓకే, ఇప్పుడైతే మేము
ఓకే ఫ్రెండ్స్, మీకైతే ఇప్పుడు అడ్డ పిక్కలు తీసి చూపిస్తాం.
ఇప్పుడు అడ్డపిక్కలు తీసి చూపిస్తాం చూడండి. అమ్మో, ముందుగా ఇలా విరవాలన్నమాట. ఇదిగో అన్న అయితే చాలా బాగా తీసుకున్నాడు, నాకే చేత కావట్లేదు.
చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంది
అమ్మో, ఇదిగో
చూడండి అనమాట. వావ్, వండర్ఫుల్.
కాలిస్తే ఇంత చక్కగా తీసుకోవచ్చు. నాది వదిలేసి నీది పట్టుకున్నాను చూడు. ఇలాగొస్తే మాత్రం కష్టమే.
అంతే మరి, అడ్డ పిక్కల మహిమ అలాగే ఉంటాయి.
వాయ్ కాలింది అమ్మా. ఇది దగ్గర చూపించన్న. ఇదిగో ఇలా ఇలా ఉంటాయి చూడండి, ఎంత చక్కగా వరుసగా ఉంటాయండి. ఇదిగో 1 2 3 4 5 6 7 8 9 10 11 ఇక్కడ. అయ్యో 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 అయ్యో, ఇక్కడ కొన్ని బాగున్నాయి, కొన్ని బాగాలే, కొన్ని బాగున్నాయి. చూడండి ఎలా ఉన్నాయి చెప్తాం.
వావ్,
బాగున్నాయి.
బాగున్నాయి.
అయితే ఎండింటివి కూడా ఉంటాయి కదా, ఆ వాటి టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది వీటికన్నా. ఒకవేళ మీరు తినాలనుకుంటే మాత్రం ఎండబెట్టి తినడం చాలా బెస్ట్. కానీ పచ్చి తినడం కూడా చాలా ఆరోగ్య. ఓకే ఫ్రెండ్స్, చూడండి చాలా బాగున్నాయి. దీన్ని తినే విధానం ఏంటంటే ఎండబెట్టి తినవచ్చు, పచ్చివి కూడా తినవచ్చు. ఇలా పచ్చివి మేము కాల్చి చూపించాం మీకు. బాగున్నాయి, నైస్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.